అండి, మనం మాచర్ల టౌన్లోని పల్నాడు కూరగాయల మార్కెట్లో ఉన్నాము. పల్నాడు కూరగాయల మార్కెట్ వారు గత 30-40 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం, అది కూడా రథోత్సవం, చెన్నకేశవ స్వామి రథోత్సవం సందర్భంగా పల్నాడు కూరగాయల మార్కెట్లో ఈ అన్నదాన కార్యక్రమం అనేది చాలా చాలా మంచి కార్యక్రమం. ఈ పేదవాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం మరలా ఇలాగే కంటిన్యూ కావాలని, పల్నాడు కూరగాయల మార్కెట్కి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Shri Lakshmi Chennakeswara తిరునాళ్ల సందర్భంగా పల్నాడు కూరగాయల మార్కెట్ వారి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. సుమారు మధ్యాహ్నం 12 గంటలు, సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ కోరుకుంటున్నాము.
జై జై చెన్నకేశవ. రథోత్సవం సందర్భంగా పల్నాడు బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ వారు ఈ అన్నదాన కార్యక్రమం ఒక 40-43 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమం ఇలాగనే చాలా కాలం కొనసాగాలని ఆ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు ఆ పల్నాడు బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ వారు అందరి మీద ఉండాలని కోరుకుంటూ జై చెన్నకేశవ.
జై చెన్నకేశవ.
జై చెన్నకేశవ.
బాయ్ మొదలైంది. ఇప్పుడే ఇక్కడే అన్నదాన కార్యక్రమం.
వడ్డించేదేం లేదు.
బాయ్ మొదలైంది. ఇప్పుడే ఇక్కడే అన్నదాన కార్యక్రమం మన మార్కెట్లో, మన మార్కెట్లో రకరకాల వంటకాలతో, గుమగుమలాడే కూరలతో, కమ్మటి పులిహారతో భోజనాలు అన్నదానం మొదలైంది.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ తిరునాళ్ళ సందర్భంగా కూరగాయల మార్కెట్ వారి ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం, గొప్ప అన్నదాన కార్యక్రమం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ తిరునాళ్ళ సందర్భంగా పల్నాటి బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ వారి ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం. చేతులు చివరిపై కడుక్కోవాలయా? కడుక్కోవాలి, చివరిపై కడుక్కోవాలి చేతులు.
కమిటీ కుర్రవారు ఉత్సాహంగా పాల్గొనాలి. మొదలైంది, ఇంకా మొదలైంది. ఇప్పుడే ఇప్పుడే ఇక్కడే అన్నదాన కార్యక్రమం మన మాచర్ల కూరగాయల మార్కెట్ వారి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. అందరూ ఆహ్వానితులే. తమ్ముడు లోపల అన్నది వెళ్ళందనా అక్క అన్నది రావాలి రావాలిగా. మొదలైంది మొదలైందిగా.